హనుమ కథలు.
ఒక చిన్న పిల్లి నీడకే భయపడుతూ దాక్కుంటూ ఉంటుంది. ఇతర జంతువులు నవ్వుతుంటాయి. చిన్న హనుమ అది చూసి బాధపడ్డాడు. పిల్లిని వెంట తీసుకెళ్లి చిన్న చిన్న పనులు చేయించాడు.
Focus on the target.
కొద్ది కొద్దిగా పిల్లికి ధైర్యం వచ్చింది.
Take a deep breath.
ఒకరోజు అదే పిల్లి ఇంకో జంతువును కాపాడింది. అందరూ ఆశ్చర్యపోయారు.
Excellent work, young warrior.
చిన్న హనుమ నవ్వుతూ చెప్పాడు, ధైర్యం అనేది సాధనతో వస్తుంది.
హనుమ కథలు.
అడవిలో ఒక కోతి అన్ని పండ్లను ఒంటరిగా దాచుకుంటుంది. మిగతా జంతువులకు ఇవ్వదు. ఒకరోజు ఆ కోతి జారి చెట్టుపైనుంచి పడిపోయింది. ఎవ్వరూ ముందుకు రాలేదు. చిన్న హనుమ మాత్రం వెంటనే వెళ్ళి దాన్ని రక్షించాడు. ఆ కోతికి తప్పు అర్థమైంది. ఆ రోజునుంచి పండ్లను అందరితో పంచుకుంది. అడవిలో మళ్లీ సంతోషం వచ్చింది. చిన్న హనుమ అన్నాడు, పంచుకుంటేనే ఆనందం పెరుగుతుంది.
హనుమ కథలు.
ఒక ఉదయం చిన్న హనుమ ఒక పక్షి నేలపై పడిపోయి ఉండటం చూశాడు. దాని రెక్కకు గాయమయింది. అతను పక్షిని చేతుల్లో ఎత్తుకుని చెట్టు నీడలో కూర్చోబెట్టాడు. ఆకులతో చిన్న కట్టవేసి గాయాన్ని కాపాడాడు. పండ్లు, నీరు తెచ్చి తినిపించాడు. కొన్ని రోజులకు పక్షి మళ్లీ ఎగిరింది. ఆకాశంలో చక్కర్లు కొడుతూ హనుమాకు నమస్కరించింది. కరుణ ఉంటే అదే నిజమైన శక్తి.